ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబళం గ్రామంలో దసరా నవరాత్రులు మహోత్సవంలో భాగంగా ఈరోజు విజయదశమి పండుగ జరుపుకోవడం మన పూర్వకళ సాంప్రదాయం నుంచి వస్తున్న ఆచారం. విజయదశమి అంటే ఆ ధర్మంపై ధర్మం సాధించినట్లే. విజయదశమి పండుగ శ్రీరామ దేవాలయం నుండి గ్రామ సమీపంలో ఉన్న శ్రీ జమి మహంకాళి అమ్మవారు దేవస్థానం వరకు పల్లకి మహోత్సవం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో వేద పండితులు, దేవస్థానం అర్చకులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మశేషజంతుస్తే స్మృతామతిపతీవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదాన్య సర్వోపకారకరణాయ సదాద్రచిత్తాః అని విశేషంగా చెప్తారు. చండికా సప్తశతిలో మనం అమ్మవారికి విశేషంగా ఏంటంటే అమ్మవారి ఏ విధంగా రూపం ఆ అమ్మవారికి పూజ చేస్తామో ఆ అమ్మవారు ఎల్లప్పుడూ ఆమె కను రప్పేను అలగాడకుండా మనం చూస్తూ ఉంటారంట, రక్షణ చేస్తూ ఉంటారంట. కాబట్టి దుర్గే స్మృత హరసి భీతి మశేష జంతు అని చెప్తారు. దుర్గేను స్మరణం చేశారంటే చాలంట, ఆ స్మృతి చేశారంటే చాలంట, ఎటువంటి దుష్ట వ్యాఘ్రలు, పులులు, సింహాలు ఉన్నంటే అవన్నీ దూరం అయిపోతున్నాయి. అలాంటిది మన లోపల ఒకటి దుష్ట మృగాలు ఉంటుందంట, ఆ దుష్టతనం అంతా వెళ్ళిపోతుందంట. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతు సస్తే స్మృత మదవతీప శుభాం దదాసి దారిద్ర దుఃఖ భయహారిణి కాత్వదాన్య. దారిద్రలు, దుఃఖాలు, భయము, శోకాలు అటువంటిది ఏదైనా ఉన్నంటును అవన్నీ తొలగిపోతుంది అనేసి విషయంగా చెప్తారు. సర్వోపకార కరణాయ సదాద్ర చిత్తాః. ఆ అమ్మవారు ఎల్లప్పుడూ అందరికీ అనుగ్రహించాలని కోసమే ఎదురు చూస్తూ ఉంటుందంట. అది ఏ రోజు విశేషం అంటే ఈ 9 రోజులు, 10 రోజులు ఆ నవరాత్రి సమయంలో ఆ అమ్మవారికి ఎవరు ఆరాధన చేసి విజయదశమి నాడు విశేషంగా ఆ అమ్మవారికి పూజ చేస్తారు, వాళ్ళకి విజయం ప్రాప్తి అవుతుంది అని విశేషంగా చెప్తారు. కాబట్టి మనకి ఏ విధంగా మనకు తెలిసిందంటే ద్వాపర యుగ కాలంలో మన పాండవులకి వాళ్ళు అజ్ఞాతవాస వెళుతున్నప్పుడు వాళ్ళు వెళుతున్న వాళ్ళ ఆయుధం అంతా ఈ ఒక శమీవృక్ష పైన పెట్టి వెళ్ళిపోయి ఉంటారు. తర్వాత అజ్ఞాతవాసం ముగించుకొని వచ్చిన లోపలనే మళ్ళీ ఏదో ఒక సమస్య ఎదురైంది. దానికి పరిష్కారం ఏంటి? యుద్ధమే. కాబట్టి ఆ కృష్ణ పరమాత్ముడు ఒక సూచన మేరగా చెయ్యాలి. ధర్మ సంస్థాపనాచాయ సంభవామి యుగే యుగే అని చెప్పినట్టే ఆయన వాళ్ళది ఒక ఆయుధం ఎక్కడ ఉంటుందంటే ఈ శమీవృక్ష కిందనే ఉంటుందంట. కాబట్టి ఇక్కడ వాళ్ళు వచ్చి విజయదశమి నాడు వచ్చి ఆ అమ్మవారికి పూజ చేసి ఆ ఆయుధం తీసుకుని వెళ్ళి ఆ శమీవృక్షం తీసుకొని ధారణం చేసి ప్రార్థన చేసుకుని వెళ్ళారు. అంత లోపలే ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం నుంచి వాళ్ళ విజయమే ప్రాప్తి అయింది అనేసి ఈ విధంగా చెప్తారు. కాబట్టి మనం మన గ్రామానికోసరమే కాదు, సమస్త లోకం, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పినట్టు లోకం బాగుందంటే రాష్ట్రం బాగుంటే, రాష్ట్రం బాగుంటే మన గ్రామం బాగుంటుంది, ఇక్కడ ఉన్న ప్రజలందరూ బాగుంటారు. కాబట్టి విశేషంగా ఈరోజు ఆ ఒక విజయదశమి నాడు అత్యంత విశేష పర్వకాలం. ఈ పర్వకాలంలో ఎవరు అమ్మవారికి ఆరాధన చేస్తారో వాళ్ళకి కావలసినంత సుఖ సంతోషాలంతా అమ్మవారు అనుగ్రహిస్తారు అనేసి ఈ విధంగా చెప్పారు. కాబట్టి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ మాం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి దిశోజిహి వందితాంగ్రి యుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దిశోదేహి దిశోజిహి అని చెప్పినట్టే ఇటువంటి యోగభాగ్యాలంతా అమ్మవారు అనుగ్రహిస్తారు అనేసి విశేషంగా చెప్తారు.